హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు అయితే డైలీ వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ నా రొటీన్ ఎలా ఉంటుందో. ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్. సో అందుకని ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫ్రైడే జనరల్లీ ఏదో ఒక ప్రసాదం చేస్తూ ఉంటానని తెలుసు కదా మీకు. ఈరోజు అయితే పాయసం చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ వేలో చేసేస్తాను నేను. ఇంకా పాలు స్టవ్ మీద పెట్టేశాను. అలాగే సేమియాలు జీడిపప్పు ఫస్ట్ అయితే కొంచెం నెయ్యిలో ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా పాలు మరిగిన తర్వాత ఫ్రై చేసుకున్న సేమియాల్లోకి పాలు వేసేసుకొని సేమియాలు కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు స్టవ్ మీద బాయిల్ చేసుకోవాలి. ఈలోపు కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా దంచేసుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఈ చిన్నది తెచ్చుకున్నాను కదా దంచుకునేది. సో అప్పటి నుంచి పెద్దగా యూజ్ చేయలేదు నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా రెగ్యులర్గా యూజ్ చేస్తూనే ఉన్నాను. ఎప్పుడైనా టీ పెట్టినప్పుడు అల్లం దంచడానికి, అలాగే ఇలా ఏదైనా స్వీట్ చేసినప్పుడు ఇలాచీ దంచుకోవడానికి యూజ్ చేస్తున్నాను ఎక్కువగా. ఇంకా నార్మల్గా అయితే నలగవు కాబట్టి మిక్సీలో అయినా మనం ఎక్కువ క్వాంటిటీలో వేస్తేనే నలుగుతాయి. ఇలా 1 2 కావాలంటే ఇలా దంచుకుంటేనే బెస్ట్. ఇంకా కొంచెం షుగర్ యాడ్ చేసేసుకొని ఇలా దంచేసుకున్నాను. పౌడర్లా అయిపోయింది. పైన తొక్క ఎలాగో మనకు పెద్దగా ఫ్లేవర్ ఉండదు కాబట్టి మనకి గింజల్లోంచి మంచి స్మెల్ వస్తుంది కాబట్టి అవి తీసేసి గింజలను ఒకటే దంచేసుకున్నాను. ఇంకా సేమియాలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇప్పుడు స్వీట్నెస్ కోసం ఇంకా షుగర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. షుగర్ చాలా తక్కువగానే యూజ్ చేస్తూ ఉంటాను, కానీ ఇంకా టైం లేనప్పుడు ఇలా వేస్తాను అనమాట. మళ్ళీ బెల్లం అయితే కొంచెం కరిగించేసి తర్వాత యాడ్ చేసుకోవాలి కదా. మళ్ళీ పాలు కూడా చల్లారాలి, ఆ పాకం కూడా చల్లారాలి. పిల్లలకి స్కూల్స్ ఉన్నప్పుడు లంచ్ బాక్సెస్ అవి ఉంటాయి కాబట్టి అంత నిదానంగా చేసుకునే టైం ఉండట్లేదు. సో అందుకని అప్పుడే షుగర్ వేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా ఫైనల్లీ ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుంటే మన సేమియా ఆల్మోస్ట్ డన్. ఇంకా పూజకి కూడా దీపారాధన చేసేసుకున్నాను, పువ్వులు పెట్టేసుకొని. ఇంకా ప్రసాదం పెట్టేసి ఇంకా దండం పెట్టేసుకుంటాను. ఇంకా పూజ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు అలాగే లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. సో బ్రేక్ఫాస్ట్లోకి డైలీ మ్యాక్సిమము ఇడ్లీ, దోశ ఇలాంటివి వేస్తూ ఉంటాము. సో అందుకని చట్నీ ప్రిపరేషను కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. సో అందుకని చట్నీ ప్రీమిక్స్ చేస్తున్నాను, అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఏముంది చట్నీకి కూడా పెద్ద టైం ఏం పట్టేస్తుందని అనుకుంటారు జనరల్గా. కాకపోతే మనం వేయించడానికి అలాగే చల్లారాలి, మిక్సీ పట్టుకోవడానికి కూడా కొంచెం టైం తీసుకుంటుంది. ఆ 10 to 15 మినిట్సే మనకి కొంచెం సేవ్ అవ్వాలంటే ఇలా ప్రీమిక్స్ చేసుకోవడం బెస్ట్ అనమాట. అసలే వింటర్లో టైం చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది.
ఈ పొద్దు పొద్దున్నే హడావిడి మార్నింగ్స్ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో బిజీ మామ్స్కి అలాగే వర్క్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ప్రీమిక్స్. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను. పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు. దాంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసి వేయించేసాను. మీరు కావాలంటే ఎండుమిర్చి కొంచెం గుళ్ళు వేగిన తర్వాత వేసుకొని సపరేట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేయొచ్చు డ్రైగా.
అవి తీసేసుకొని సేమ్ ప్యాన్లోకి కొబ్బరి ఇంకా గుల్ల శనగపప్పు ఉంటుంది కదా, వేపుడు శనగపప్పు, అది కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి యాడ్ చేశానండి, అందుకని కొంచెం ఫ్రై చేశాను, తేమ లేకుండా ఉంటుందని చెప్పి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసాను, మంచి ఫ్లేవర్ కోసం. మీకు నచ్చకపోతే కరివేపాకు స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వీటన్నిటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు డ్రైగా ఉన్న మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం స్టోర్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి పొడిగా ఉన్నది తీసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు, కొంచెం చల్లగా అయిన తర్వాత. అంటే మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కదా పౌడరు, అందుకని ఒక 2 మినిట్స్ తర్వాత డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నప్పుడు ఇన్స్టెంట్గా చట్నీ ప్రీమిక్స్ని ఇలా ఒక బౌల్లోకి వేసుకొని మనకి ఎంత కావాలంటే అంత వాటర్ యాడ్ చేసేసుకుంటూ ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకి చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. మళ్ళీ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు, రోజు మిక్సీ పట్టాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా ఫాస్ట్గా క్విక్గా చేసుకునే చట్నీ అనమాట. మనం ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో టిఫిన్ వేసుకోవాలన్నా లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా క్విక్గా బ్రేక్ఫాస్ట్ వేసేసి చట్నీ ఇలా ఫ్రిడ్జ్లో తీసేసి అలా కలిపేయచ్చు అనమాట. తర్వాత ఇందులోకి పోపు వేసుకుంటే సరిపోతుంది, టేస్టీగా పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. ఫ్రిడ్జ్లో మాత్రం స్టోర్ చేసుకోవాలండి, అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఈ చట్నీ ప్రీమిక్స్ అందరికీ యూజ్ అవుతుందని షేర్ చేశాను. డెఫినెట్లీ యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇది మన డైలీ రొటీన్లో మ్యాక్సిమం అందరూ చేసుకుంటారు కాబట్టి. ఇంకా మా వారైతే ఈ మధ్య కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట, ఎందుకంటే మా టైం టేబుల్ కొంచెం చేంజ్ చేసాం కదా ఎర్లీకి, అందుకని కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఒక్కరమే చేయలేము, ఎవరొకరు హెల్ప్ ఉండాలి. సో మగవాళ్ళు హెల్ప్ చేయడం చాలా మంచిది, మనం ఇంట్లో అయినప్పుడు వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి ఆ టిప్స్. అలాగే మొత్తం పనులన్నీ అని చెప్పాములేండి, చిన్న చిన్న హెల్ప్స్ అనమాట. ఇప్పుడు మా వారు అయితే రైస్ పెడుతున్నారు బాక్సుల్లోకి, కొంచెం చల్లారుతుంది కదా అని చెప్పి. సో ఆ పని మనం కూడా చేయొచ్చు, కానీ ఇంకా మిగిలినవన్నీ మనం చేయాలి కాబట్టి కొన్ని వాళ్ళకి అప్పు చెప్తే మనకి స్ట్రెస్ తగ్గుతుంది, ప్లస్ పని కూడా ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఈ మధ్య హెల్పింగ్ నేచర్ ఎక్కువైంది మా వారికి, ఇదివరకు అయితే అసలు వంటగదిలో కూడా వచ్చేవారు కాదు. సో మార్పు మంచిదనమాట మనకి. తర్వాత ఇంకా నేనైతే లంచ్లోకి ఈరోజు పప్పు చేస్తున్నాను. పాలకూర పొద్దున్నే ఫ్రెష్గా వచ్చింది. సో ఫ్రెష్ ఆకుకూరలు తినడం చాలా మంచిది. సో ఇంకా ఆకుకూరలు అంటేనే మనకి పెద్దగా నచ్చవులేండి, కానీ అప్పుడప్పుడు తింటే కళ్ళకి మంచిది కదా అని చెప్పి ఈ మధ్యకాలంలో తీసుకుంటూ ఉన్నాను అనమాట. అది కూడా ఫ్రెష్గా వచ్చినప్పుడే. అయినా దాంట్లో చాలా మటుకు ఆకులు చీడగా అలా ఉంటున్నాయి. పాలకూర కట్టే చాలా చిన్నగా ఉంది, దాంట్లో సగం పైన ఆకులు తీసేసాను.
ఇంకా మచ్చలున్న ఆకులే వస్తున్నాయి. మనం తినేదే కల్తీ.
అన్ని బెజ్జాలు ఫుడ్ ప్రజెంట్ ఆకుకూరల మీద కూడా మందులు స్ప్రే చేసే చేస్తారు. మళ్ళీ దాంట్లో కూడా ఇలా వెజ్జాలు ఉన్నవి అలాగే చీడపట్టినవి ఉంటే అవి కూడా తిన్నామంటే ఇంకేమీ లేదు. సో అందుకని మ్యాక్సిమం తీసేసుకొని తినడమే బెటరు. సో ఇంకా మిగిలిన హాఫ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వాష్ చేసుకొని, ఇంకా పప్పు ఆల్రెడీ నానబెట్టి పెట్టాను, దాంట్లో వేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకొని జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వేయించామంటే మంచిగా పాలకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది.
ఒక్కోసారి మనం ఎంత టైం సేవ్ చేద్దామన్నా ఇలా ఏదో ఒకటి వలగడం, వాటిని క్లీన్ చేసుకోవడంతో టైం అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. సో స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే మ్యాక్సిమం క్లీనింగ్ చేసేస్తూ ఉంటాము. నేను కూడా మ్యాక్సిమం చేసేస్తూ ఉంటాను. కొంచెం ఆయిల్ ఒలిగినా ఇలా ఏదైనా ఒలిగినా వెంటనే తుడిచేయాలన్నమాట. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు అసలు క్లీనింగ్ చేయకూడదని అంటారు, కానీ మనకి మాత్రం ఎప్పుడెప్పుడు క్లీన్ చేద్దామా అని ఉంటుంది. స్టీల్ స్టవ్స్ని అయితే ఎలాగైనా క్లీన్ చేసుకోవచ్చు అండి. వేడిగా ఉన్నప్పుడు కూడా క్లీన్ చేసేసేవాళ్ళు, అది చాలా సింపుల్. కానీ ఈ గ్లాస్ స్టవ్ వచ్చిన దగ్గర నుంచి మనకి చేతులు కాలుతాయి ఆటోమేటిక్గా, సో హీట్ అవుతుంది కూడా. సో ఇది మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా ఈ కుక్కర్ మూత అయితే మామూలు తిప్పలు పెట్టట్లేదు, ఒక్కొక్కసారి అయితే అసలు పట్టట్లేదు అనమాట. ఈ మధ్య వాడట్లేదు దీన్ని, ఎప్పుడైనా ప్రసాదాలు అవి చేసినప్పుడు రైస్ కుక్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ వారాలు చేసేటప్పుడు పప్పు లాంటివి ఇందులోనే వండుతూ ఉంటాను. వామ్మో, నేను వాయిస్ ఇవ్వాలంటే పెద్ద గండంలా ఉంది ఈ మధ్య. సో పిల్లలు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటున్నారు, వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టంగా ఉంది. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మోస్ట్లీ నేను నైట్ టైమ్సే వాయిస్ ఇస్తూ ఉంటాను. సో పిల్లలు డెఫినెట్లీ ఉంటారు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. పప్పులో ఆల్మోస్ట్ అన్నీ వేసేసాం కాబట్టి జస్ట్ ఇలా మెదిపేసుకొని, మనం పులుపు యాడ్ చేయలేదు, కొంచెం చింతపండు రసం వేసుకుందాము, అప్పుడు టేస్ట్ బాగుంటుంది పప్పుకి, మరీ చప్పగా లేకుండా. సో వేసేసుకొని ఒక నిమిషం ఇలా పప్పు ఉడికించుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇలా ఉడికిన తర్వాత ఇంకా తాలింపు వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు వేసుకుంటే మన పోపు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా పప్పులో వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాము. పిల్లలకి ఎక్కువగా పప్పు ప్రిఫర్ చేయడం చాలా మంచిది. మనకి ప్రీ స్కూల్స్లో కూడా జనరల్గా చూస్తూ ఉంటాము, డైలీ మ్యాక్సిమం పప్పు ఉంటుంది. ఎప్పుడైనా ఒక్కొక్కసారి సాంబార్ అలా ఉంటాయి, కానీ మ్యాక్సిమం స్కూల్స్లో కూడా పప్పు ఎక్కువగా వండుతూ ఉంటారనమాట. చాలా హెల్దీ అనమాట పిల్లలకి, డైలీ ఇచ్చినా బెటరే. సో పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఇస్తూ ఉండండి. అలాగే ఏదైనా కర్రీ అయినా రైస్ కంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కర్రీ ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మా వాడైతే మొహం నిండా పౌడర్ పూసుకొని అందరినీ భయపడుతున్నాడు అనమాట. సో రీసెంట్గా ఏదో సినిమాలో చూశాడనమాట, అలా రంగులు వేసుకోవడము లేదంటే పౌడర్ రాసుకోవడము. అవి చూసి మావాడు కూడా ట్రై చేశాడు, ఏదో డిఫరెంట్గా చేద్దాము అని భయపెడదామని. మా ఆది అయితే భయపడిందిలేండి. ఇంకా రెగ్యులర్గా అందరికీ హెల్తీగా టేస్టీగా ఒక లడ్డు ప్రిపేర్ చేసేసుకుందాము. మ్యాక్సిమము డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ మనము ఇంక్లూడ్ చేసుకోలేము, సో ఈ ఒక్క లడ్డుతో అన్నిటినీ మేనేజ్ చేసేయచ్చు. మెయిన్ ఆడవాళ్ళకి మనం చాలా పనులు చేస్తూ ఉంటాము, మనకి ఎక్కువగా ప్రోటీన్ అండ్ కాల్షియం కావాలి. ఇలాంటి లడ్డు ఒకటి మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకొని చూడండి, చేంజెస్ డెఫినెట్లీ ఉంటాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి, అలాగే మ్యాక్సిమం నీరసంగా ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ అవుతుంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్కి ఒకటే లడ్డు అనమాట. సో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు కనిపిస్తూనే ఉన్నాయి. ఫస్ట్ అయితే పల్లీలను ఫ్రై చేసేసుకోండి. అవి క్రిస్పీగా అయిన తర్వాత నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కొన్ని గుమ్మడి గింజలు అలాగే వాల్నట్స్ ఈ రెండు యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అవిసె గింజలండి. ఇవి కూడా మ్యాక్సిమం యూజ్ చేయడానికే ట్రై చేయండి. సో చాలా తక్కువ మందికి తెలిసి ఉంటాయి ఇవి.
కానీ ఇప్పుడు మనకి అన్ని సూపర్ మార్కెట్స్లోనూ దొరుకుతున్నాయి. సో వాటిని వేసుకొని కొంచెం చిటపటలాడేంత వరకు వేయించుకోండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లం మనం తీసుకున్న పప్పులన్నీ ఎంత ఉన్నాయో క్వాంటిటీ అంత బెల్లం అయితే సరిపోతుంది. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. సో ఆ బెల్లాన్ని ఒక దళసరిగా ఉన్న కడాయిలో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా పాకం రావాలి మనకి. చేతితో ఇలా పట్టుకుంటే స్టిక్ అవ్వాలి. సో అలా ఉన్నప్పుడు కన్సిస్టెన్సీ మనం ఈ పౌడర్ని అంతా వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే మనం ఉడికించుకోవాలండి. మనకి ఈ కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడేంత వరకు బెల్లం అంతా అబ్జర్వ్ చేసుకోవాలి. అలాగే ఈ కడాయి నుంచి సపరేట్ అవ్వాలి. సో అప్పటి వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండండి. కావాలంటే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకుని కూడా కలుపుకోవచ్చు. మీకు ఇన్ కేస్ కొంచెం ఫ్లేవర్ కావాలనుకుంటే ఇలాచీస్ కొంచెం దంచేసి వేసేసుకోండి. అలాగే ఇక్కడ బెల్లం కొంచెం డార్క్గా ఉన్నది యూస్ చేశాను నేను. మీరు కావాలంటే నార్మల్ బెల్లం కూడా యూస్ చేసి చేసుకోవచ్చు. ఏదో బెల్లం యూస్ చేస్తే హెల్దీ అని అనుకోకండి. బెల్లము షుగర్లో ఉండేది సేమ్ ఈక్వల్ షుగర్సే, కాకపోతే మనం కొంచెం బెటర్ది యూస్ చేస్తాం కాబట్టి అంతే. దాంట్లో కంపేర్ చేసుకుంటే బెల్లం యూస్ చేస్తాం అంతే. నార్మల్ బెల్లం అయితే చూడడానికి కొంచెం ఎర్రగా లేదంటే తెల్లగా కనిపిస్తుంది. ఈ బెల్లం కాబట్టి కొంచెం బ్లాక్ కలర్లో కనిపిస్తుంది అంతే. ఇలా కలుపుకుంటేనే నాన్ స్టాప్గా కొంచెం దగ్గరగా పడింది కదా. ఇప్పుడు ఇలా అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవచ్చు. కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైనా మనం తీసుకొని లడ్డూలు చుట్టుకోవచ్చు. మనకి పాకం వచ్చిన తర్వాతే యాడ్ చేసాం కాబట్టి ఈజీగా లడ్డు కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది, విడిపోతుంది అన్న టాస్క్ ఉండదు. మనం పాకం పట్టకుండా విడిగా బెల్లం పౌడర్ వేసామంటే పౌడర్ లాగే ఉండిపోతుంది. ఇలా పాకం పట్టి వేసుకుంటే మనకి లడ్డులా ఈజీగా చుట్టేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా తీసేసుకొని ఇలా ఉండలా చుట్టేసుకోండి కొంచెం చల్లారిన తర్వాత. హెల్దీ లడ్డూని మీరు కూడా ట్రై చేసేయండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఒకేసారి చేసి పెట్టుకున్నామంటే చక్కగా ఒక 1 మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మా వాళ్ళైతే ఈవినింగ్ టీవీలో మన వీడియోస్ పెట్టుకొని చూస్తున్నారనమాట. డైలీ వీళ్ళకి ఇది ఒక అలవాటు అయిపోయింది ఈ మధ్య. స్కూల్ అయిన తర్వాత ఈవినింగ్ టైంలో వచ్చి వీడియోస్ చూడడం స్టార్ట్ చేస్తున్నారు. వీడియో ఆన్ చేశానో లేదో ఎక్స్ప్రెషన్ స్టార్ట్ చేశారు. అందరూ ఇయర్ మఫ్స్ కొనేసుకున్నారు ఇంకా. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.